కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన 2 సంవత్సరాలకు ఇప్పుడు స్థలాలు ఉన్న వారికి లక్ష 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 5 లక్షలు ఇస్తాం, మీరు ఇండ్లు కట్టుకోండి అంటే చాలామంది స్థలాలు కొనుక్కపోయి పిల్లర్లు లేపుకున్నారు. అయితే ఆ పిల్లర్ల ముందట కొందరు ఆకతాయిలు, అనామకులు, దరిద్రులు, అడ్డగాడిదలు నిలబడి కేసీఆర్ 10 ఏళ్ళు ఏం చేసిండు, ఫామ్ హౌస్లో పన్నుడు, మా రేవంత్ అన్న చూడు మాకు ఇల్లు కట్టిస్తాడని చెప్పేసి వెకిలి మాటలు, చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ ఏం చేసిండో తెలంగాణ రాష్ట్రానికి కాదు దేశం మొత్తానికి కూడా తెలుసు. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు, ఇంకా చాలా చాలానే చేసిండు. కానీ అయితే మీరు మీ దమ్ము, మీ గర్వపు మాటలు ఎప్పుడు మాట్లాడాలంటే మీరు మీ రేవంత్ అన్న 5 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేసినప్పుడు అప్పుడు మీరు గల్లా ఎగిరేసి మాట్లాడాలి. పిల్లర్లు లేవడంతోనే ఇళ్ళకగానే పండుగ కాదు, పిల్లర్లు లేవడంతోనే స్లాబ్ ఇంకా పడదు. ఇప్పటికే 2,20,000 కోట్ల అప్పు అయ్యింది. కేసీఆర్ చేసిన 2,80,000 కోట్లకు 8 లక్షల కోట్ల అప్పు అయిందని కుక్క వాగుడు వర్రిల్లు కొంతమంది కాంగ్రెస్ వాదులు. కానీ చేసింది కేసీఆర్ 2,20,000 కోట్లు మాత్రమే. దాన్ని చాలా పెద్దగా చిత్రీకరించిల్లు, అప్పుల పాలు చేస్తాడని చెప్పేసి కేసీఆర్ దిగిపోయేటట్టుగా పెద్ద ప్లాను నాటకం ఆడిల్లు. కానీ నిజం కూడా తెలిసిపోయింది. మీరు చేస్తున్న అప్పులు దేశమంతా కూడా తెలిసిపోతుంది. ఏం చేయలే, తట్టడు మట్టి కూడా తీయలే. మీరు ఇలాగే పిచ్చి వాగుడు వాగితే బండి సంజయ్ మీద, మన కొండ సురేఖ మీద కేసు అయింది. ఫోన్ ట్యాపింగ్ చేసి పెళ్ళం మొగల మాటలు విన్నాడు, 8 లక్షల కోట్ల అప్పు చేసిండని అబద్ధాలు చెప్తే కేటీఆర్ కేసులు పెట్టిండు. రేపు బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీ చిల్లర మాటలు కేసులు పెడతారు. వాళ్ళు పెట్టకుండా కూడా నేను మీ మీద కేసులు పెడతా, గ్యారంటీ పెడతా. మాకు ఇవ్వకుండా మంచిదే, మీరన్నా 4,000 పింఛను తీసుకోండి. మాకు ఇవ్వకుండా మంచిదే, మీరన్నా తులం బంగారం తీసుకోండి. మాకు ఏం పథకాలు వద్దు, ఆ 6 గ్యారంటీలు మీరన్నా తీసుకోండి కాంగ్రెస్ వాళ్ళారా. మీరు మాత్రం ఇలా చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం మీ మీద ఖచ్చితంగా కేసు పెడతా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేంద్ర అన్న, వరంగల్ తూర్పు.